ఇక మనం ఇప్పుడే అనుకున్నాం, ఇక భట్టి రేవంత్కు పడతలేదు, ఇవ్వరి ఇద్దరికి ఫుల్ ఫైటింగ్ నడుస్తుంది అని చెప్పేసి బీజేఎల్పీ నేత ఏలేటి సంచలనంగా వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక సీఎం స్టేట్ దివాలా తీసిందన్నాడు, ఫైనాన్స్ మంత్రి భట్టి మాట్లాడతలేదు, భట్టి అలిగి సైలెంట్ అయ్యిండు, పుష్కరాలకు సపరేట్గా పోయిండ్రు. ఇక సీఎంకు మంత్రులు నో సపోర్ట్, హైకమాండ్తో రేవంత్కు గ్యాప్, రాహుల్ రేవంత్ ముఖం చూస్తలేడు. ఇక కేబినెట్ విస్తరణకు రేవంతే అడ్డు, కీలక పోర్ట్ఫోలియో పోర్ట్ఫోలియోలు పోతాయనే భయం, బీజేపీ నేత ఏలేటి సంచలన వ్యాఖ్యలు చేసినట్టు మనం మరో వార్తనైతే చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, దాదాపుగా గతంలో కూడా ఏదైతే ఉందో ఏ పరిపాలన జరిగినా దేనికి సంబంధించిన కూడా గతంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో విద్యాశాఖకు సంబంధించిన ఏదైనా ఇష్యూ జరిగితే విద్యాశాఖ మంత్రి విలేకరుల సమావేశం నిర్వహించి ప్రజలకు ఈ విధంగా జరిగిందని చెప్పేసి వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఏదైనా వైద్య శాఖకు సంబంధించింది ఏదైనా ఇష్యూ జరిగితే దాంట్లో వైద్య శాఖ మంత్రి దానికి వివరణ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే గతంలో ఉన్న పురపాలక సంఘ పురపాలక శాఖ మంత్రి అయిన కేటీఆర్ ప్రతి శాఖలో వేలు పెట్టడం జరిగింది. అటు విద్యాశాఖ కావచ్చు, తర్వాత ఇటు వైద్య శాఖ కావచ్చు, తర్వాత ఏ శాఖలో ఉన్నా తనే ముందుకొచ్చి విలేకరుల సమావేశం నిర్వహించి ఇలా జరిగింది జరిగి నా అబాసు పాలైన పరిస్థితి మనం గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ కేటీఆర్ చేసిన పరిస్థితి నెలకొంది. అదే తరుణం ఇప్పుడు కూడా నడుస్తుందా, కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అదే నడుస్తుందా అంటే అది కూడా నిజమని చెప్పుకోవచ్చు. గతంలో ఈ రాజీవ్ యువ యువ వికాస్ విషయానికి వస్తే గతంలో రేవంత్ రెడ్డి సిబిల్ స్కోర్ అవసరం, ఖచ్చితంగా రాజీవ్ యువ వికాస్ రావాలంటే సిబిల్ స్కోర్ కావాలని చెప్పేసి చెప్పారు. కానీ రెండు రోజుల క్రితం మళ్ళీ డిప్యూటీ సీఎం రాజీవ్ యువ వికాసానికి సిబిల్ స్కోర్తో సంబంధం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ రాజీవ్ యువ వికాస్లో సిబిల్ చూసి ఇస్తారా, సిబిల్ చూడకుండా చూస్తారా? మీరేమైనా hundred percent hundred percent subsidy ఇస్తున్నారా అంటే యాభై వేల లోపు తీసుకున్న వాళ్ళకి మాత్రం సిబిల్తో సంబంధం లేదు, యాభై వేలు మేము పూర్తిగా వంద శాతం సబ్సిడీ ఇస్తామని చెప్పేసి చెప్పారు. కాబట్టి దానికి నిరుపేద వాళ్ళను సెలెక్ట్ చేసి ఆ నిరుపేదలకు యాభై వేలు ఇస్తారు. కానీ యాభై వేలకు పైబడి నాలుగు లక్షల వరకు లోన్లు పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి బ్యా వాళ్ళందరికీ బ్యాంక్ లింకేజ్ పెట్టారు. మరి bank linkage bank of rule ప్రకారం వాళ్ళు సిబిల్ చూడకుండా అయితే లోన్ ఇవ్వరు కదా. మరి ఇక్కడ సీఎం మాటలు సిబిల్ ఉంటేనే లోన్ ఇస్తామన్న ప మాట అనేది సీఎం మాట వినాలా, సీఏ సిబిల్ లేకపోయినా లోన్ ఇస్తామని చెప్పేసి చెప్పిన డిప్యూటీ సీఎం మాట వినాలా? మరి ఈ కోణంలో ఇద్దరు ఇద్దరుగా నడుస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఏ మంత్రికి ఆ మంత్రి. ఇక దాని విషయానికి వచ్చేస్తే ఇక నిన్న రామప్ప శ్రీశైలంలో కూడా అందాల భామల కాళ్ళు తుడిపించారు అని చెప్పేసి మరో వ్యతిరేకత అయితే వచ్చింది. అయితే దానికి సీతక్క మాత్రం క్లారిటీ ఇవ్వడం జరిగింది.
సీతక్క దానికి క్లారిటీ ఇచ్చి ఇలా కాదు జరిగింది, అది అనుకోకుండా ఎవరో ఒకళ్ళు చేసిన దానికి బురద చల్లడం కరెక్ట్ కాదని చెప్పేసి సీతక్క చెప్పడం జరిగింది. మరి దానికి పర్యాటక శాఖ మంత్రి చెప్పాలిగా, పర్యాటక శాఖ మంత్రి ఎందుకు వివరణ ఇవ్వలేకపోయారు? మరి ఈ విధంగా మంత్రుల ఎవరికి వారికి సంబంధం లేని విషయంలోకి వచ్చి విలేకరుల సమావేశం నిర్వహించడం, తర్వాత వాళ్ళు వాళ్ళ వాళ్ళ శాఖను అదుపు తప్పి వాళ్ళ శాఖకు కాకపోయినా శాఖ పైన ఇతర శాఖల పైన కూడా మాట్లాడే పరిస్థితులు నెలకొంది. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రుల గ్యాప్ అయితే కొంత వచ్చిందని చెప్పేసి ఇక దాదాపుగా బీజేఎల్పీ నేత సంచలన వ్యాఖ్యలు చేసినా కూడా చూసినాం. ఇక సీఎం రేవంత్కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు పడతలేదా? ఇద్దరి మధ్య ఫైటింగ్ జరుగుతుందా? కాళేశ్వరంలోని త్రివేణి సంగమం వద్ద జరుగుతున్న సరస్వతి పుష్కరాలకు జీఎం సీఎం రేవంత్తో కలిసి భట్టి అందుకే పోలేదా? మంత్రివర్గ విస్తరణ పైన ఇద్దరి మధ్య కోల్డ్ వార్ జరుగుతుందా అంటే అవుననే అంటుండ్రు బీజేపీ నేతలు. ఇక కేబినెట్ విస్తరణకు సంబంధించి బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సంచలన కామెంట్ చేశారు. కొత్త మంత్రివర్గ విస్తరణకు అడ్డుకుంటున్న సూత్రధారి కుట్రదారుడు సీఎం రేవంత్ రెడ్డి అని అన్నారు. శుక్రవారం మీడియాతో నిర్వహించిన చిట్చాట్లో ఇక మహేశ్వర్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రం దివాలా తీసిందని సీఎం చెప్పినాక కూడా డిప్యూటీ సీఎం భట్టి ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు ఏలేటి. సీఎం భట్టికి మధ్య గొడవలున్నాయన్నారు. ఉద్యోగుల డిమాండ్లపై విషయంలో రేవంత్ చేసిన కామెంట్పై కేబినెట్లో మంత్రుల మధ్య చీలిక వచ్చి గ్రూపులుగా ఏర్పడ్డారన్నారు. ఇక ముఖ్యమంత్రులకి ముఖ్యమంత్రికి మంత్రుల సపోర్ట్ అసలే లేదని చెప్పేసి ఇక లేదన్నారు ఇక బీజేపీ నేత ఏలేటి ఏలేటి. ఇక మొత్తానికి ఈ విధంగా ఏ మూలకు ఆ మూల మంత్రులు ఏ రా వాళ్ళ ఇష్టారాజ్యంగా నడపడం, ఇక వాళ్ళ ఇష్టారాజ్యంగా వెళ్ళిపోవడం వల్ల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఆబాసు పాలవుతుందని చెప్పేసి వాళ్ళైతే వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి దీనికి కూడా ఇక మంత్రులందరూ ఒకే తాటిపై వస్తారా, లేకపోతే ఇంకా ఈ మంత్రివర్గ విస్తరణ చేసే అవకాశాలు ఉన్నాయా అంటే ఇక ఈ నెల పంతొమ్మిదిన అయితే కేబినెట్ సమావేశం నిర్వహించబోతున్నారు. ఆ కేబినెట్ సమావేశంలో సంస్థాగత స్థానిక సంస్థల ఎన్నికలపైన మా చర్చించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరి ఇప్పుడైతే దాదాపుగా మార్చి నెలలో కానీ ఫిబ్రవరి మార్చి నెలలో అయితే ఎగ్జామ్స్ ఉంటాయి, విద్యార్థులకు ఇబ్బంది కలుగుతుంది. మరి ఇప్పుడు జూన్ జూలై అంటే విద్యా సంవత్సరం ప్రారంభం కాబట్టి ఇక్కడ ఎలాంటి ఎన్నికలు నిర్వహించడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి జూన్ జూలైలో కానీ సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ, తర్వాత పుర పురపాలక సంఘాల ఎలక్షన్లు ఈ టైంలో ఏమైనా నిర్వహించవచ్చా నిర్వహించే అవకాశాలు ఉన్నాయనే దానిపైన సీఎం రేవంత్ రెడ్డి క్యాబినెట్ సమావేశంలో చర్చించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలుస్తూ ఉంది.